లంబోదరాయ నమః. శ్రీ గోదా రంగనాథ స్వామినే నమః. Tarani Adhyatmika ఛానల్కి అందరికీ స్వాగతం. ఈరోజు తిరుప్పావై పాశురాలలో 11వ పాశురం గురించి అర్థం తెలుసుకుంటున్నాం. కుత్తు విలక్కిరియ కొట్టుకాల్ కట్టిన్ మేల్ మెత్త ఇట్టడం శయనత్తిన్ మేలేరి కొత్తలర్ పూంగులల్ నప్పన్నై కొంగై మేల్ వైత్తుక్కిడంద మలర్ మార్పావాయ్ తిరవాయ్ మైత్తడం కన్నినాయి నీ ఉన్మనాలనై ఎత్తనై పోదుం తుయిలెల ఒట్టైకాన్ ఎత్తనై ఏలుం పరివాత్త కిల్లాయాల్ తత్తు మనముత్తగవేలోరేన్బవాయ్. గోపాల వంశము లేగదూడలతో అనేకమైన ఆవులతో శత్రువులను యుద్ధములో గెలవగల శక్తి గలవారు. పాలు పితకగలది. ఆ వంశంలో జన్మించిన ఆ గోపిక బంగారు తీగలాగున్నది. పుట్టలోనున్న పామును పోలిన నితంబములు కలది. అడవిలోని నెమలివలే అందమైన కురులు కలది. కదలకుండా పలకకుండా నీవు ఏ ఉద్దేశంతో నిద్రించుచున్నావు? దీని అర్థమేంటి ఓ సంపన్నురాలా? ఈ పాశురం యొక్క భావము ఏంటంటే, అప్పట్లో గోపాల వంశాలు, గొల్ల కుటుంబాలు ఎలా ఐశ్వర్యవంతులుగా ఉన్నారంటే, చాలా వేల ఆవులు, గేదెలు, లేగదూడలు అధికంగా ఉంటేనే యుద్ధంలో శత్రువులను గెలిచేవారట. ఎలా అంటే, చిన్ని కృష్ణుడు గోకులంలో అందరి ఇళ్లలో పాలు, పెరుగు, వెన్న, నెయ్యి దొంగతనంగా అయినా సరే తిని, చిన్నప్పుడు తిన్న వెన్నెలో ఉన్న శక్తి వల్ల కంసుణ్ణి చంపాడట. ద్వారకా నగరం నిర్మించాడట. అందుకే ఎంత గోసంపద ఉంటే మన రాజ్యానికి, దేశానికి అంత విజయం. అటువంటి గోసంపద అధికంగా ఉన్న ఇంట్లో పాలు పితికే అధికారం ఉన్న ఓ సంపన్నురాలా, పుట్టలో ఉన్న నల్ల త్రాచులాగా పొడవైన జుట్టును ముడివేస్తే అడవిలో నెమలిలాగా అందంగా ఉన్న కురులు కలదానా, నీ యొక్క బంధువులందరూ, చెలికత్తెలందరూ నీ ఇంటి ముందు నిలిచి ఉన్నారు. వారు మేఘవర్ణుడైన శ్రీకృష్ణుని నామములు పాడితే ఆత్మ సౌందర్యం లభిస్తుంది అని నీలమేఘశ్యాముడు అయిన శ్రీకృష్ణుడి పాటలు పాడుదాం, తలుపు తీయవమ్మా అని గోదాదేవి గోపికగా, ఆమె స్నేహితురాళ్ళు గోపికలుగా ఊహించుకొని వాళ్ళు ఉండే చోటే గోకులంగా భావించి, వారి దగ్గర ఉన్న నదిని యమునా నదిగా భావించి, ఆ గో సంపన్నురాలైన గోపిక ఇంటి ముందు నిలబడి తలుపులు తీయమని ఆ గోపికను ఆహ్వానిస్తున్నారు. ఇది 11వ పాశురం యొక్క అర్థము. వచ్చే వీడియోలో 12వ పాశురం గురించి అర్థం తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తారాని ఆధ్యాత్మిక ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ గుర్తుపై క్లిక్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. కృష్ణార్పణం.